హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో బ్యాచిలర్స్ కూడా paramanam ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా చేసుకోవచ్చు. అలాంటి recipe పట్టుకుని వచ్చాను.
So
Welcome back to Sushanthi vlogs. First మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అందులో జీడిపప్పు, కిస్మిస్ ఉంటే వేసుకోండి. మా ఇంట్లో ఇష్టపడరు కాబట్టి వేయలేదు. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో తీసి సేమ్ ప్యాన్లో మనం అర లీటర్ పాలు మరగడానికి వదలాలి. పాలు మనకి ఎంత మరిగి గట్టిగా అవుతుందో అంత payasam టేస్ట్గా ఉంటుంది. పాలు మరిగేలోపు ఏలకి దంచుకుందాం. మూడు ఏలకి ఒక టేబుల్ స్పూన్ పంచదార రోట్లో వేసుకుని బాగా దంచుకోవాలి. పంచదార వేస్తే వేగం నలిగిపోతుంది. పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ఒక తేజపత్రి, ఒక రెండు నుండి మూడు లవంగాలు వేసేస్తే payasam ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది.
ఇక్కడ
ఇక్కడ నేను కాఫీ టీ తాగుతాం కదా, ఆ చిన్న గ్లాసులో ముప్పావు గ్లాస్ రైస్ యూజ్ చేస్తున్నాను. బియ్యంతో payasam చేస్తే కొంతమంది ఇష్టపడరు పిల్లలు. ఇలా ఈ మెథడ్లో చేసినారంటే చాలా ఇష్టపడి తింటారండి. ఇప్పుడు బియ్యం వేసిన తర్వాత బాగా మరగాలి. ఇప్పటికి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కదా, ఇంకొక థర్టీ పర్సెంట్ ఉడకాలండి. ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా చేయితో పట్టుకుని మనం స్మాష్ చేసినామంటే ఇలాగ అయిందంటే ఉడికింది అనే అర్థం. ఇలాంటప్పుడు పంచదారనో లేదా హెల్త్ పరంగా చూస్తే బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పంచదార యూజ్ చేస్తున్నాను. పంచదార వచ్చి ఒక గ్లాస్ మీద పావు అండి, ఒకటి పావు గ్లాస్ వేస్తున్నాను. అండ్ టేస్ట్ మీరు క్వాంటిటీ చూసుకుని వేసుకోండి. తర్వాత మనం దంచి పెట్టుకున్న ఏలక్కి వేసుకోవాలా. మీరు బెల్లం వేస్తే కరిగించి ఆ నీరు వడబెట్టి వేసుకోండి, బాగుంటుంది. ఇలాంటప్పుడు డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసుకుని ఉంచాము కదా, అది వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో టచ్ అండి, మిల్క్ మేడ్ వేసినామంటే payasam గట్టి పడుతుంది, తర్వాత టేస్ట్ కూడా రెట్టింపు అవుతుంది. మీకు తెలియదండి, మిల్క్ మేడ్ వేసి ఒకసారి చేయండి, టేస్ట్ చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు payasam రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందామా. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, తింటే అలాగే టేస్ట్గా ఉంటుందండి. అంటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఈజీ మెథడ్గా ఇలా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా?